Rajahmundry నగరంలోని శ్రీ వెంకటేశ్వర ఆనంద్ కళాకేంద్రం తెలియని వారు ఎవరూ ఉండరు. ఎందుకంటే ప్రముఖ కార్యక్రమాలన్నీ కూడా ఆడిటోరియంలోనే జరుగుతాయి. అయితే ఆ ఆడిటోరియం దగ్గర పరిస్థితి ఏంటనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మెయిన్ గేట్ ఎంట్రన్స్ దగ్గర ఒకసారి మీరు చూసినట్టయితే డివైడర్ సుమారు ఏడాదిన్నర కాలంగా ఇలాగే ఉంది. దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. పోనీ ఎవరికి కనిపించడం లేదా అంటే నగరపాలక సంస్థకు సంబంధించిన ప్రతి కార్యక్రమం సుమారుగా పెద్ద కార్యక్రమాలు అయితే ఈ ఆడిటోరియంలోనే జరుగుతాయి. దీనికి కుడి ప్రక్క ఆనంద కళాకేంద్రం, ఎడం ప్రక్క మున్సిపల్ కార్పొరేషన్. మరి దీన్ని ఏమనుకోవాలి? ఎందుకు వదిలేశారు? క్షేత్రస్థాయి అధికారులు, ఉన్నతాధికారుల దృష్టికి ఈ సమస్యను ఎందుకు తీసుకెళ్లడం లేదు? పోనీ లోపలికి వచ్చాం. లోపలికి వచ్చిన తర్వాత ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారిది ఇప్పుడు ప్రారంభంలోనే ఏర్పాటు చేశారట. పుచ్చిపోయి ఏ రోజు ఏ క్షణాన కూలిపోతుందో తెలియదు. మొత్తం పుచ్చిపోయింది. వుడ్డుతో చేసిన ఫ్రేమ్. కావాలంటే మీరు వెళ్ళి చూడొచ్చు. గతంలో సుమారు ఏడాదిన్నర కాలం క్రితం నగరపాలక సంస్థ అధికారులకు ఈ విషయమే విన్నవించాం, చేస్తానన్నారు. మరి ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ అలంకారప్రాయంగా పెట్టినా వేరే పెట్టినా నిత్యం దీపారాధన చేస్తున్నారు. ఎందుకు వదిలేయాలి? ఇన్ని లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నారు. మరి దీనికి ఎంత అవుతుంది? కనీసం దాతల నుండైనా సేకరించి వెంకటేశ్వర స్వామి వారి మందిరం కూలిపోకుండా, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఇది చేయాలని, పునర్ ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. భక్తుల పరిస్థితి కూడా అదే. ఇదే వెంకటేశ్వర ఆనంద కళా కేంద్రం ప్రాంగణంలోని ఒక ప్రక్క సుబ్రహ్మణ్య మైదానం, ఒక ప్రక్క ఇది. ఈ రెండింటికి మధ్యలో ఉన్న ఈ బాక్స్ చూడండి. ఇక్కడ నిత్యం చాలా మంది కూర్చుని అక్కడ వేసే ఓపెన్ థియేటర్లో వేసే సినిమాలు చూడడం, లేకపోతే ఖాళీగా ఉంటే అలా కూర్చోవడం చేస్తారు. ఇది కాళ్లకు తగిలేలా ఉంది, విరిగిపోయి ఉంది, కరెంట్ ఉంది. మరి ఎవరికైనా ఏదైనా జరిగితే ఎవరిని బాధ్యులు చేయాలి? నాణ్యత లేని వర్క్ చేసిన కాంట్రాక్టర్నా, పర్యవేక్షించిన అధికారులనా, ప్రశ్నించిన ప్రజలనా? ఇది నా అభిప్రాయం కాదు, ప్రజల అభిప్రాయం. తక్షణమే ఈ మూడు అంశాలపై కూడా చర్యలు తీసుకోవాలని, అధికారులు దీనిపై స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.